నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఆషాఢ మాసం చివరి శుక్రవారం కావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో అమ్మవారి ఆలయాలు కలకలాడుతున్నాయి. శాకంబరి ఉత్సవాలు ఘనంగా సాగాయి. అలంపురవాసిని శక్తిపీఠం శ్రీ జోగులాంబ అమ్మవారు శాకంబరిగా భక్తులపై అపార కరుణావృష్టి కురిపించింది. ఆషాఢమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి అర్చకులు విశేష పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. కూరగాయలు, ఆకుకూరలు, ఫలాహాలతో అన్నార్తులను దీవించే అభయప్రదాయనిగా ఉగ్రరూపిణి దివ్య దర్శనమిచ్చింది. భక్తులు అమ్మవారితో పాటు బాలబ్రహ్మేశ్వర స్వామి వార్లను భక్తులు దర్శించుకున్నారు. హైదరాబాద్ బల్కంపేటలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారు శాకంబరిగా భక్తులకు అభయప్రదానం చేసింది. ఆషాఢమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలతో శాకంబరిగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆదివారం అమ్మవారి బోనాల ఉత్సవం ఘనంగా జరిగింది. తెలంగాణలో బోనాల ఉత్సవాలు సందర్భంగా హైదరాబాద్ శ్రీ భాగ్యనగర్ మహంకాళి బోనాల జాతర ఉమ్మడి దేవాలయాలకు విజయవాడ దుర్గమ్మ ఆలయం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించారు. విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ వారి సన్నిధి నుండి ఆలయ ఈవో వికే సీనానాయక్ ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలు సమర్పించారు. ఉభయ తెలుగు రాష్ట్రాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ప్రజలందరూ సుఖశాంతులు, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ వస్త్రాలు సమర్పించినట్లు ఈవో సీనానాయక్ తెలిపారు.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గుమ్మడి దొడ్డిలో శ్రీ ఏనుగులమ్మ అమ్మవారి శాకంబరిగా భక్తులను అనుగ్రహించింది. ఆషాఢమాస చివరి శుక్రవారం సందర్భంగా భారీగా తరలివచ్చిన మహిళా భక్తులు అమ్మవారికి బోనం సమర్పించారు. సంగారెడ్డి జిల్లా ఇంద్రేశంలో శ్రీ రాజరాజేశ్వరి మాత శాకంబరిగా భక్తులకు దర్శనమిచ్చింది. లోక కళ్యాణం, విశ్వశాంతి, దేశ సస్యశ్యామలంగా ఉండాలని ఆకాంక్షిస్తూ అమ్మవారికి పూజలు చేశారు. ఆషాఢమాస చివరి శుక్రవారం సందర్భంగా మహిళా భక్తులు అమ్మవారికి సారి సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో అర్చకులు వేద మంత్రోచ్చారణల నడుమ హోమం నిర్వహించారు.
అల్లూరి జిల్లా రంపచోడవరం మండలం సీతపల్లిలో శ్రీ బాపనమ్మ తల్లికి గిరిజనులు బోనాలతో పాటు సారి సమర్పించారు. ఆషాఢమాస చివరి శుక్రవారం సందర్భంగా బోనాలను శిరస్సున ఉంచుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. విశేష పూజలు అనంతరం అమ్మవారికి బోనాలతో పాటు సారి సమర్పించారు. రెండేళ్లుగా గిరిజనులు ఈ ఆనవాయితీని కొనసాగిస్తున్నారు. శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి అనుబంధ శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడి కృతికా బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేసి వివిధ రకాల పుష్పమాలికలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం భూత వాహనంపై కొలువు తీర్చి మంగళ వాయిద్యాల నడుమ ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
తిరుమల క్షేత్రంలో ఇసుక వేస్తే రాలదేమో అనే పరిస్థితి కొనసాగుతూనే ఉంది. వారాంతం వారం ఆరంభం అని లేకుండా ప్రతినిత్యం భక్తులతో సప్తగిరిలో కిటకిటలాడుతూనే ఉన్నాయి. రద్దీకి అనుగుణంగా తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవాన్ని గురువారం అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మంది దర్శించుకున్నారు. ఇరవై తొమ్మిది వేల మందికి పైగా తలనీలాలు సమర్పించారు. మరోవైపు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిండిపోవడంతో ఆలయం వెలుపల శిలాతోరణం వరకు భక్తులు బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం దాటుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకు మూడు కోట్ల అరవై ఆరు లక్షల మేర రాబడి వచ్చింది. తిరుపతిలో శ్రీ పద్మావతి అమ్మవారికి సహస్ర దీపాలంకర సేవ నేత్రపర్వంగా జరిగింది. తొలుత శ్రీ పద్మావతి అమ్మవారిని ఊరేగింపుగా మండపానికి తీసుకొచ్చారు. ఆలయ అర్చకులు, వేద పండితులు వేద శ్లోకాలను పఠించి శ్రీ పద్మావతి అమ్మవారికి దీపాలంకరణ సేవ చేశారు. ప్రతి శుక్రవారం ఆర్జిత సేవలలో భాగంగా జరిగే ఈ వేడుక ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన భక్తులు మంత్రముగ్ధులయ్యారు. చీకటిని తొలగించి దైవిక వెలుగును తీసుకురావడాన్ని సూచించే ఈ విస్తృతమైన వేడుకలో వెయ్యి దీపాలను వెలిగించడం జరుగుతోంది. యాదాద్రి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో ఆండాళ్ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఊయల్లో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించారు. పరమ పవిత్రంగా జరిగే ఈ సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. కర్నూలు జిల్లాలో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొల్హాపూర్ మండలంలోని జటప్రోలులో రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామిని దర్శించుకున్నారు. ఆలయాన్ని సందర్శించిన ముఖ్యమంత్రికి అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రిని పండితులు ఆశీర్వదించారు.
సికింద్రాబాద్ మల్కాజ్గిరిలోని శ్రీ విజయ వినాయక స్వామి దేవస్థానంలో శతచండీ పారాయణం, శతరుద్ర హోమం, శ్రీచక్ర నవార్చన సహిత శ్రీ లలితా కుంకుమార్చన క్రతువులు ఘనంగా జరిగాయి. శృంగేరి పీఠంలో శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వెలిగించిన అఖండ జ్యోతితో బ్రహ్మశ్రీ వెంకటదుర్గా సుబ్రహ్మణ్యం పాదయాత్రగా పదమూడు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి దేవస్థానానికి తీసుకువచ్చారు. శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ చిరావురి శ్రీరామ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రాన్ని మాస్టర్ ప్లాన్ మేరకు ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. బాసర చేరుకున్న మంత్రికి అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం అనంతరం మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని విద్యానిలయంగా నిలపాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం ముందుకు వెళుతుంది అన్నారు. నల్గొండ జిల్లా చింతపల్లిలోని శ్రీ సాయి సన్నిధిలో వరుణ యాగం, వరుణ హోమం, వరుణ జపం నిర్వహించారు. నెల రోజులుగా వరుణుడు ముఖం చాటేసిన నేపథ్యంలో వేద మంత్రోచ్చారణల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ధనుంజయతో పాటు సభ్యులు పాల్గొన్నారు.
భారతదేశ.